Hi, welcome to nine T V. నేను మీ రమణారెడ్డిని. ఈరోజు మీకు ఒక స్పెషల్ చూపించాలని చెప్పి వచ్చాము. నేను చెప్పకూడదు, మీరే చూడాలి. చూశారుగా, ఇది మన స్పెషాలిటీ. నెల్లూరుకి అందమైన ప్రదేశం ఏదైనా ఒకటి ఉందంటే నెల్లూరు పెన్నా బ్యారేజీ. అయితే ఇళ్లలో కూర్చొని పెన్నా బ్యారేజీ ఏ విధంగా ఉందని చాలామంది చూడాలని ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ఎంత వాటర్ వచ్చింది, ఏంటి, ఎలా ఉంది అని చెప్పి. ప్రత్యేకంగా ఈరోజు నైన్ టీవీ మీకోసం ఈ సాహసం దిగి లోపలికి నీళ్ళు ఎలా ఉన్నాయి, వాటర్ ఎలా ఉంది, ఇంట్లో ఉన్న అభిమానులు కావచ్చు, చూసే బ్యారేజీ అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మహిళలు కూడా ఎంతోమంది చూడాలని ఆసక్తి ఉంటుంది. ఎంత ఇలా ఎలా ఉందంటే ఇక్కడ చాలా వాతావరణం చల్లగా ఉంది. ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు కావచ్చు, లేకపోతే పెన్నా బ్యారేజీ పైనుంచి చూసి దాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు కావచ్చు, చాలా అందంగా పెన్నా బ్యారేజీ చాలా బాగుందని చెప్పవచ్చు. ఈ దిత్వా తుఫాన్లో కురిసిన భారీ వర్షాలకి ఏదైతే సోమశిల డ్యాము అక్కడి నుంచి వస్తున్న భారీగా వరద నెల్లూరు పెన్నా బ్యారేజీకి వస్తుండడంతో ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు బ్యారేజీని. ఒక్కసారి మీరు కూడా వచ్చి ఈవినింగ్ పూట ఎలా ఉంది, చిన్న పిల్లలతోటి పెద్ద పెద్దలతో వచ్చి ఎంజాయ్ చేయాలి. ఇది ఒక ప్రతి అంటే ఇప్పుడున్న ఏదైతే కాలంలో బీపీలు టెన్షన్లు ఉన్న ఒక జీవితంలో అప్పుడప్పుడు ఎంజాయ్ చేయడం అనేది కూడా ఒక లైఫ్లో ఒక భాగం. ఎప్పుడైనా ఇలాంటివన్నీ వచ్చి పిల్లలతోటి ఫ్యామిలీతోటి వస్తే ఈ మానసిక జబ్బుల నుంచి కావచ్చు, లేకపోతే మానసిక రుగ్మతల నుంచి కూడా బయటపడి ఉల్లాసమైన ఉత్సాహమైన వాతావరణంలో మనం ఎంజాయ్ చేస్తే మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అనే మా ఉద్దేశంతోనే ఈరోజు మేము నైన్ టీవీ ద్వారా మేము ప్రసారం చేయాలనుకున్నాం. అందుకే ప్రతి ఒక్కరు చూసి దీన్ని ఎంజాయ్ చేయండి. మనం చూడొచ్చు, చుట్టుపక్కల వాళ్ళు చేపలు పడుతున్నారు, ఎంత బాగుందంటే వాతావరణం. నేను కూడా ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నాను మా వాతావరణాన్ని. బయట మనం ఎక్కడికి లాంగ్ ప్రదేశాలకు వెళ్ళలేం కాబట్టి పెన్నా బ్యారేజీ దగ్గరికి వచ్చి ఎంత ఉత్సాహంతో ఉత్సాహవంతమైనటువంటి వాతావరణంలో చల్లగా వాతావరణం చాలా బాగుంది. పెన్నా బ్యారేజ్ మొత్తం చాలా అందమైన బ్యూటిఫుల్ లొకేషన్లో బ్యారేజీ ఉంది. మనం చూడొచ్చు వరద ఎంత బాగా ఉధృతంగా ప్రవహి ప్రవహిస్తుందో మనం చూడొచ్చు.
చాలా లాంగ్, మనం ఇక్కడ దాదాపు పెన్నా బ్యారేజ్ కింద కూర్చొని ఉన్నాం, మనం ప్రశాంతంగా చూస్తూ ఉన్నాం. కానీ వచ్చే ప్రయా వచ్చే యాత్రికులు చూసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా పిల్లలు పిల్లలు పెద్దలతో వచ్చినప్పుడు కూడా ఎటువంటి ప్రమాదాలకి లోను కాకుండా చాలా జాగ్రత్తగా చూసి ఎంజాయ్ చేసి మళ్ళీ ఇలాంటి ప్రదేశం అంటే ఇన్ని ఇన్ని రోజుల తర్వాత పెన్నా బ్యారేజ్కి వరద రావడం అనేది ఒక చాలా సంతోషమైన విషయం. ఇంతకాలం చాలా కాలం నుంచి కూడా పెన్నా బ్యారేజ్ నీళ్ళు లేక కొంత ఎండిపోయిన పరిస్థితి. ఇప్పుడు నెల్లూరుకి ఒక కళ వచ్చింది, నెల్లూరుకి బ్యారేజ్కి ఒక కళ వచ్చింది. బ్యారేజ్లో వాటర్ పోతూ ఉంటే చాలా అందంగా లొకేషన్ చాలా మబ్బులుగా మనం చూడవచ్చు. ఎంత ఉత్సాహంగా ఉందంటే ఏదైనా మనం ఊటీకి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఎంజాయ్ చేసే ప్రాంతం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈవినింగ్ పూట వచ్చి పిల్లలతోటి ఈ ప్రాంతాన్ని చూసి ఇప్పుడున్న లొకేషన్స్లో ఈ వర్షాకాలంలోనే ఇట్లాంటి వాతావరణం మనకు దొరుకుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసి పిల్లలతో వచ్చి ఎంజాయ్ చేయాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం. బ్యారేజ్ వద్ద చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఆడ చేపలు పడుతున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఇలా ఈ టైంలో ఎలా వచ్చారు ఏంటి?
మేము ఇక్కడే కోవూరులో ఉంటాము. ఇక్కడ పెన్నా నది అంటే నెల్లూరుకి పెట్టింది పేరు, చాలా బాగుంటుంది. ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే ఇక్కడ తిక్కన సోమయాజి ఆయన గండంతో మహాభారతాన్ని తెనిగించింది కూడా ఇక్కడే పక్కన నేను. ఈ లొకేషను చాలా వర్ణాతీతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి నెల్లూరుకి సోమశిల డ్యాము పెట్టింది పేరు. డ్యామ్ పెద్ద డ్యాము. ఆ డ్యాము నిండు కుండల తొణికిసలాడుతున్నది, అట్లా ఉన్నది. అక్కడి నుంచి నీళ్లు ఈ పెన్నా బ్యారేజ్కి వదిలేరు. ఇక్కడ బ్యారేజ్ అంత ముందు లేదు, ఇప్పుడు బ్యారేజ్ ఇక్కడ కట్టారు. ఇక్కడ బ్యారేజ్ కట్టినప్పటి నుంచి నీళ్లు ఎంతో వస్తూ స్టాక్ చేస్తూ వదులుతూ రైతులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉన్నది. ఇక్కడ వాతావరణం మీరు చెప్పేదానికంటే మీరు ఇక్కడికి వచ్చి చూస్తే ఆ అనుభూతే మీకు వేరేగా ఉంటుంది. అది అనుభూతి అనుభవిస్తేనే మీకు తెలుస్తుంది అంటారు కదా, అలా ఉంది. చాలా ప్లెజెంట్గా ఉన్నది ఇక్కడ. ఇక్కడ చేపలు పడుతూ ఉంటారు, మత్స్యకారులందరూ చేపలు పడుతున్నారు. ఆ చేపలు కూడా కొనుగోలు చేసేదానికి వచ్చాను నేను, తీసుకెళ్ళి మామూలు ఇంట్లో వండిద్దామని వచ్చాను. ఇక్కడ వాతావరణం అసలు ఎలా ఉన్నదంటే అలా ఉన్నది. ఇక్కడ ఇక్కడ గండి అంటే మీ కొన్ని ఏరియాల్లో రవ్వ అంటారు గండిని. ఆ రవ్వ, బొచ్చ, పాంప్లెట్స్ అంటారు ఇంగ్లీష్లో, అది తెలుగులో పైలట్లు అంటారు. పైలట్లు, కొరమేన్లు, అన్నీ మొత్తం రకాలు దొరుకుతాయండి. పక్కిలు, ఇక్కడ దొరికేటటువంటి చేపలు ఎంతో టేస్టీగా ఉంటాయి. అందుకనే మనకు అక్కడ కోవూరులో మార్కెట్ ఉంటుంది. అయినా కానీ ఇక్కడికి వచ్చామంటే ఈ కొత్త నీళ్ళకు వచ్చే చేప తీపి నీళ్ళు అంటారు ఇవి. ఈ నీళ్ళకు పడే చేప కానీ మామూలుగా కూడా ఇక్కడ ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు వర్షపు వర్షం పడిన తర్వాత వచ్చిన నీళ్ళ వల్ల ఇవి ఎంతో టేస్ట్గా ఉంటాయి. అందువల్ల ఇక్కడ తీసుకుందామని ఈరోజు కొనుగోలు చేద్దామని చేపలు వచ్చాను. చూడాలి, ఏ చేపలున్నా తీసుకోపోయినా అంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మత్స్యకారులు కూడా ఇదిగో వలలేసి వాళ్ళ వాళ్ళు నానా రకాలుగా అన్నీ పడుతూ ఉన్నారు. గేలం గేలంలు అంటారు, గేలం అంటే కర్రతో ఆడుతుంటారు కదా, గేలం గుచ్చి అవి. తర్వాత వలలతో వలలు వేసి పడుతుంటారు, రకరకాలుగా అన్ని విధాలుగా పడుతుంటారు. ఆ చేపలు సేకరించి తీసుకో కొనుగోలు చేసి సేకరించి ఇంటికి తీసుకుపోయేదానికి వచ్చారండి. ఇక్కడ చాలా బాగుంటుంది పెన్నా నది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. Okay viewers, hi.
చూశారుగా, ఆయన ఆనందానికి అద్దులు లేవు. మీరు కూడా తొందరగా వచ్చేసి పెన్నా బ్యారేజీని చూసి ఎంజాయ్ చేసి పిల్లలతోటి పెద్దలతోటి వచ్చి ఎంజాయ్ చేయాలని నైన్ టీవీ కోరుతుంది. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, nine TV Nellore, Penna నది బ్యారేజీ నుంచి.